జపించండి రామనామముల్ శిలాయాత్రలోన జపించండి రామనామముల్.
జపించండి రామనామముల్ శిలాయాత్రలోన జపించండి రామనామముల్.
జన్మ జన్మ పాపమంత హరించేడి నామము.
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 జన్మలే లేకుండా తరించేది నామము. జపించండి
జపించండి రామనామముల్ శిలాయాత్రలోన జపించండి రామనామముల్.
జపించండి రామనామముల్ శిలాయాత్రలోన జపించండి రామనామముల్.
జపించండి రామనామముల్ శిలయాత్రలోన జపించండి రామనామముల్. జపించండి రామనామముల్ శిలాయాత్రలోన జపించండి రామనామముల్. జపి
అడుగడుగున అశ్వమేధ.
గంగే నమామి గంగే హర నమామి గంగే. పూర్వక నమస్కారాన్ సమర్పయామి. చెప్పండి వినాయక నమస్తుభ్యం ఇది ప్రార్థనా పూర్వక నమస్కారాన్ సమర్పయామి. ముదాకరార్థమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోక రక్షకం అనాయకం తమాశ్రయే పరాత్పరము నిరంతరం సమస్త లోక శంకరం నిరస్త దైత్య కుంజరం తరే ధరోధరం వరం పరే భవత్రమణి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత సర్వానందకరీ మహేష దురితధ్వంసాం శశాంక ప్రభా త్రక్షీం చోర్ధ్వకరద్వ. లేచి ఆ చాటను అందులో విడిచిపెట్టండి, నమస్కారం చేసుకోండి. వాయనదానం తుభ్యమహం సంప్రతతే నమమ. ఆయుర్దేహి యశోదేహి పుత్రాన్ పౌత్రాన్ ప్రదే. అమ్మ పైకి చూయించు. సర్వమంగళతే దేహి యశో దేహి ద్విషో జహి విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం చ మాం కురు. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. సంసరణం దదాతి మతవ్యోసానీతే ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంజీరా మహారాజ్ఞికి మహాదేవ హర. గట్టిగా చెప్పాలి. హర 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 మహాదేవ ఓం నమః శివాయ.
శివ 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 మహాదేవ
ఏమైంది?
ఇది ఎంత కొద్ది తీసుకోను నేను నేను నిలబడినా నన్ను నిలబెడితే.
ఏతే భూమిభారకాः ఏతే శాపవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ప్రాణాయామే వినియోగః. వృద్ధ్యర్థం దోష నివారణార్థం మంజీరా నద్యా మహాస్నపనం అహం కర్మ కరిష్యే. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మహాసరస్వత్యై నమః. స్నానం. ఓం ఆపోహిష్ఠామయో భువస్తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమోరసస్తస్య భాజయతే హనః ఉషతేరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథా జనః. ఓం హిరణ్యవర్ణాశ్రయః పావకాయాసు జాతః కశ్యపో యాస్మింద్రः అగ్నీయాగర్భం దధిరే విరూపాస్తాన ఆపశ్యగ్గుస్సో न भवन्तु या साकुं राजा वरुणो जातु मध्ये सत्यानृते अवपश्यञ्जनानां मधुश्च्युतश्रुतयो याः पावकास्तान आपश्यग्गुस्सो न भवन्तु यासां देवादिविकृण्वन्ति भक्षय्या अन्तरिक्षे बहुधा भवन्ति याः पृथिवीं प्रियसोऽन्धन्ति शुक्रास्तान आपश्यग्गुस्सो न भवन्तु शिवेन मा चक्षुषा पश्यता पश्य तन्वोपस्पृशत। महासरस्वत्यै नमः। बलापकर्षकस्नानो समर्पयामि। पयादि पञ्चामृतस्नानम्। स्वसमेतुते विश्वतः सोमवृष्णयं भवावाजस्य सङ्गथे। शम्भवे च मयो भवे च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च। ॐ दधिक्रावृण्णो अकार्षं जिष्णोरश्वस्य वाजिनः रश्मिभिः नमः शम्भवे च मयो भवे च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च। मध्वाध्वीर्गावो भवन्तु नः। नमः शम्भवे च मयो भवे च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च पुष्पिणीः बृहस्पतिप्रसूतास्तानो मुञ्चन्त गोहसः। नमः शम्भवे च मयो भवे च नमः शिवतराय च। ॐ इयमददाद्रभसमृडच्युतं दिवो దాసంవత్రశ్వాయ దాశుషే చాశశ్వంతమాచఖాదావసం పనిందాతే దాత్రారిత విషా సరస్వతి ఇయం శుష్పేభిరపి సఖా ఉదస్యానः సరస్వతి ఘోరా హిరణ్యవర్తనే ప్రగ్నేవష్ట సుష్టితిం యస్యా అనంతో అహృతస్వేషశ్చరిష్టుర.
గురుదత్త హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం పసలవాది అతి సమీపంలో ఉన్నటువంటి మంజీరా తీర్థంలో ప్రతి గురు పౌర్ణిమ సందర్భంగా అమ్మవారికి మహాస్నపనాన్ని నిర్వహించడం జరుగుతుంది. తీర్థక్షేత్రము అనంటే దగ్గరలో తీర్థమున్నటువంటి క్షేత్రాన్ని తీర్థక్షేత్రము అని మనకు ధర్మశాస్త్రం ప్రబోధిస్తూ ఉంది. రెండు రాజదండముల దూర ప్రమాణంలో అంటే సుమారు ఐదు వందల మీటర్ల లోపల నది ఉంటే దాన్ని తీర్థక్షేత్రమని, ఆ తీర్థక్షేత్రంలో సవిధిగా ఆగమశాస్త్రం ప్రకారంగా ప్రతి సంవత్సరం ఒకనాడు ఉత్సవమూర్తిని ఆ తీర్థంలో స్నానం చేయించాలని, ఆ స్నానము ద్వారా మనం చేసినటువంటి పాపములన్నీ కూడా పరిహరింపబడతాయని. ఇంకొకటి మహా ఉద్దేశము, ఇటువంటి మహానదుల్లో అమ్మవారిని స్నపనం చేస్తే ఏం కలుగుతుంది అని అంటే యావత్ భారతదేశములో ఉన్నటువంటి అన్ని నదులు పూర్ణత్వాన్ని పొందుతాయి, అంటే పూర్తి స్థాయిగా నీళ్లు నదిలో చేరుతాయి. అందువల్ల లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని, మంజీరానే కాదు అన్ని నదులు ఉధృతంగా ప్రవహించాలని, జలం లేనిదే మానవుని యొక్క మనుగడ లేదు. ఆ జలము ద్వారా ఆ జలములో ఉన్నటువంటి పరమాత్మ శక్తిని ఈ గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం అర్చిస్తూ ఉంది. మంజీరా నదికి సభక్తికంగా వేదోక్తంగా అడుగులో అడుగు వేస్తూ అనుగచ్చంతి తే తత్ర ప్రతిరూపధరా పునః పదే పదే అశ్వమేధం ఫలం యాంతి న సంశయ. ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క సంకీర్తన చెప్పుతూ అమ్మవారిని సేవిస్తూ అమ్మ నది వరకు తీసుకొని రావడం, నది నదీ మాతృకకు అర్చించడం, అదేవిధంగా అమ్మవారిని రకరకాల ద్రవ్యాల చేత సుమారు నూట ఎనిమిది ఓషధి ద్రవ్యాల చేత మహాభిషేకం నిర్వహించుకొని పునః ఆశ్రమానికి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈరోజు గురు పౌర్ణిమ, గురువులను భగవంతుణ్ణి పూజించేటువంటి అత్యద్భుతమైనటువంటి స్వరూపం. గురుమండల రూపిణి అయినటువంటి, గురువులకు గురువు అయినటువంటి, గురుమండలానికి అధిష్టాత్రి అయినటువంటి శ్రీ విద్యా మహారాజ్ఞి మహాసరస్వతి రూపంలో ఈరోజు అర్చించుకొని తరిస్తూ ఉన్నాం. అనేక మంది భక్తాదులు ఈ మహోత్సవంలో పాల్గొని ఉన్నారు. లోకములన్నీ కూడా శాంతించుగాక, లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలని అమ్మకు నమస్కరిస్తూ ఇక ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత మహాపూజ జరుగుతుంది. సాయంత్రం విశేషమైనటువంటి గురుపాదుకార్చన మహోత్సవం ఉన్నది. ప్రతి ఒక్కరికి ఈ మీడియా ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ అందరినీ ఆశీర్వచనం చేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త అవధూ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!